Hi, welcome to our channel దేవాన్షి పరిణయం episode number 93. Aryan కాలేజ్కి వెళ్తుంటే ఆద్య కూడా వస్తానని అడుగుతుంది. ఎక్కడికి వస్తావు అని అంటే, నీతో పాటు కాలేజ్కి వస్తాను, నాకు ఇంట్లో బోర్ కొడుతుంది అని ఆద్య అంటుంది. అవసరం లేదు, ఇంట్లో ఉండి రెస్ట్ తీసుకో, 2 డేస్ తర్వాత నీ సర్టిఫికెట్స్ తీసుకోవడానికి వస్తే సరిపోతుంది అని ఆర్యన్ అంటాడు. నేను మిమ్మల్ని ఒకటి అడుగుతాను, చెప్తారా అని ఆద్య అంటుంది. ఏంటి అడుగు అని ఆర్యన్ అంటే, ఆద్య ఎవరు, మీకు పెళ్ళయ్యిందా అని అడుగుతుంది. అయ్యింది, ఆద్య నా భార్య, కానీ తను నీకెలా తెలుసు, శ్రీ చెప్పిందా అని అడుగుతాడు. లేదు, మీరు అప్పుడప్పుడు చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోయి నన్ను పట్టుకుని తన కోసం ఏడుస్తున్నారు. మీరు నన్ను ఆద్య అనుకుని నన్ను పట్టుకుని ఏడ్చారు. మీరు ఏడుస్తుంటే నాకు బాధగా అనిపిస్తుంది. మీరు తనని ఇంతగా ప్రేమిస్తుంటే మిమ్మల్ని వదిలి ఎలా వెళ్ళాలనిపించింది? మీకు కోపం వచ్చినా ఆ అమ్మాయి పద్ధతి నాకు నచ్చలేదు అని ఆద్య అంటుంది. ఓయ్, ఏంటి నా భార్య గురించి ఏం తెలుసని మాట్లాడుతున్నావు? తను నన్ను వదిలేసి వెళ్ళిందని నీకు చెప్పానా అని ఆర్యన్ అంటాడు. అదంతా నాకు తెలియదు, తన వల్ల మీరు బాధపడుతున్నారు, అందుకే నాకు నచ్చలేదు. I hate her. అసలు ఇంత మంచి భర్తని వదిలేసి ఎందుకు వెళ్ళిపోయింది? మీరు ఏమీ అనుకోనంటే ఒకటి చెప్పనా అని ఆద్య అంటుంది. చెప్పు అని ఆర్యన్ అంటే, తనకి ఏమైనా ఎఫైర్స్ ఉన్నాయేమో, అందుకే మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయింది అని అంటున్న ఆద్య మాట పూర్తి అవ్వకముందే ఒక చేత్తో ఆద్య చేతిని పట్టుకుని దగ్గరికి లాగి నడుముని ప్రెస్ చేస్తూ, నీకు తన గురించి ఏం తెలుసని మాట్లాడుతున్నావు? ఇంకొకసారి తన గురించి తప్పుగా మాట్లాడితే చంపేస్తా అని కోపంగా అరుస్తాడు. ఆర్యన్ దగ్గరికి లాక్కోవడం వల్ల అతని వెచ్చని ఊపిరి తగలగానే టెన్షన్తో కళ్ళు మూసుకుంటుంది. కళ్ళు మూసుకున్న ఆద్యాని చూసి, నీకు తెలియదే, నువ్వు ఇప్పటి వరకు తప్పుగా మాట్లాడిన అమ్మాయి ఎవరో కాదు, నువ్వేనే అని మనసులో అనుకుంటూ, ఓయ్ ఇటు చూడు అని ఆర్యన్ అంటాడు.
సారీ, ఇంకోసారి మీ భార్య గురించి తప్పుగా మాట్లాడను అని అంటుంది. అలాగే కానీ ఒకసారి నా వైపు చూడు అని ఆర్యన్ అంటాడు. తల పైకెత్తి దగ్గరగా ఉన్న ఆర్యన్ కళ్ళలోకి చూస్తూ ఉండిపోతుంది. ఆర్యన్ ఆద్య మెడలో తాళిని బయటికి తీసి, ఇది ఎవరు కట్టారో, ఎలా నీ మెడలోకి వచ్చిందో కూడా తెలియదు, అయినా ఎందుకు ఇంకా ఉంచుకున్నావు, తీసేయచ్చుగా అని ఆర్యన్ అంటాడు. ఆద్య వెంటనే ఆర్యన్ చేతిలో ఉన్న తాళిని తీసి తన చేత్తో పట్టుకుని, ఏంటి ఆర్యన్ గారు మీరు మాట్లాడుతుంది? తాళిని తీసేయడం ఏంటి? ఇది మెడలో నుంచి తీయడం అంటే ఏంటో తెలుసా? ఇది నా మెడలో కట్టిన అతన్ని నేను చూడకపోవచ్చు, ఎలా ఉంటాడో ఎక్కడ ఉంటాడో తెలియకపోవచ్చు, కానీ ఒక భార్యగా భర్త ఆయుష్ని పెంచే ప్రతి పూజని శ్రద్ధగా భక్తితో చేస్తాను. అతను ఎక్కడున్నా క్షేమంగా ఉండాలని కోరుకుంటాను. ఇంకోసారి అలా అనకండి అని సీరియస్గా అంటుంది. అవునా, ఈ తాళి ఎవడు కట్టాడో, ఎలా నీ మెడలోకి వచ్చిందో కూడా తెలియదు. అలాంటి నీకే అతని మీద అంత గౌరవం, భక్తి, ప్రేమ ఉంటే మరు నన్ను ఎంతగానో ప్రేమించి నేను తాళి కట్టే వరకు నాకు ఊపిరాడనివ్వకుండా చేసిన నా బంగారం అంటే నాకు ఎంత ప్రేమ ఉండాలి. తన గురించి నా ముందే తప్పుగా మాట్లాడుతుంటే నాకు ఎంత బాధగా ఉంటుంది అని ఆర్యన్ అంటాడు. తాళి తీయమని ఎందుకు అన్నాడో ఆద్యకి అర్థమయ్యి, సారీ, ఇంకోసారి అలా మాట్లాడను అని తలదించుకుంటుంది. వెళ్తున్నా అని ఆర్యన్ అంటే తెలియకుండానే ఆర్యన్ చేతిని గట్టిగా పట్టుకుని, నేను నీతో వస్తాను, ప్లీజ్ నన్ను వదిలి వెళ్ళకు అని ఆద్య అంటుంది. ఆద్య బుగ్గ మీద చెయ్యి వేసి నిమురుతూ, ఏమైంది, ఎందుకు భయపడుతున్నావు అని ఆర్యన్ అడుగుతాడు. ఎందుకో తెలియదు, మీరు నా నుంచి దూరంగా వెళ్తుంటే ప్రాణం పోతున్నట్లు ఉంటుంది, భరించలేకపోతున్నాను అని మనసులో అనుకుంటూ, తెలియదు నేను మీతో వస్తాను అని కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఆద్య కళ్ళలో నీళ్లు చూడగానే ఆర్యన్ ప్రాణం విలవిలలాడిపోతుంది. ఎందుకే ఈ కన్నీళ్ళు అని చెంపల మీద జారుతున్న కన్నీళ్లను తుడుస్తూ అడుగుతాడు.
నేను వస్తాను అని మాత్రమే చెప్తుంది. సరే ఏడవకు, తీసుకెళ్తాను, కానీ ఒక కండిషన్ అని ఆర్యన్ అంటాడు. ఏంటి చెప్పు అని ఆద్య అడుగుతుంది. నా ప్రాక్టీస్ అయ్యే వరకు నువ్వు ఎక్కడికి కదలకూడదు, నా ఎదురుగానే ఉండాలి. నీ చెయ్యి ఇంకా తగ్గలేదు, నువ్వు అటు ఇటు తిరుగుతూ ఉంటే ఆ చేతి నుండి బ్లడ్ వచ్చి పెయిన్ ఎక్కువ అవుతుంది. అందుకే సైలెంట్గా కూర్చుంటానని మాట ఇవ్వు, తీసుకెళ్తాను అని అంటాడు. అలాగే ప్రామిస్, నేను నీ ఎదురుగానే కూర్చుంటాను అని ఆద్య అంటుంది. సరే అయితే మీ మరదల్ని కూడా తీసుకువెళ్దాం అని చెప్పి శ్రీ అని పిలుస్తాడు. ఆర్యన్ పిలుపుకి అటు అయాన్ ఇటు వేద ఇద్దరు రూమ్లో నుంచి బయటికి వస్తారు. శ్రీ, ఆద్య నాతో పాటు కాలేజ్కి వస్తుంది, నువ్వు కూడా రా అని ఆర్యన్ అంటాడు. అవునా, కానీ ఎందుకు వదినా, నీ చెయ్యి తగ్గలేదుగా, అలాంటప్పుడు ఇప్పుడు అంత అవసరం ఏముందని అని వేద అంటుంటే, అవునక్క నువ్వు రెస్ట్ తీసుకోవాలి, ఇప్పుడు వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చింది అని అయాన్ అంటాడు. ఆద్య ఆర్యన్ ముఖం చూసి తలదించుకుంటుంది. అయాన్, నేనే తనని రమ్మన్నాను, కాలేజ్లో ప్రోగ్రామ్స్ ఉన్నాయి కదా, అవి మిస్ అవ్వడం ఎందుకని అని ఆర్యన్ అంటాడు. ఓకే ఆర్యన్ గారు, మీరు అక్కని తీసుకుని వెళ్ళండి, వేదాని నేను బయటికి తీసుకువెళ్ళాలనుకుంటున్నాను, మీరు పర్మిషన్ ఇస్తే అని అయాన్ అంటాడు. ఆర్యన్ వేదా ఫేస్ చూడగానే తను స్మైల్ ఇవ్వడంతో, అలాగే జాగ్రత్తగా వెళ్ళండి, త్వరగా వచ్చేయండి అని చెప్పి ఆద్యాన్ని తీసుకుని వెళ్ళిపోతాడు. ఓయ్ ఏంటి మా అన్నయ్యతో బయటికి తీసుకెళ్తున్నా అని చెప్తున్నావు, నీకు నాకు మాటలు లేవని చెప్పానుగా, నేను ఎక్కడికి రాను అని అంటుంది. అవునా, మరి రావడం ఇష్టం లేనప్పుడు మీ అన్నయ్యతో వెళ్ళిపోవచ్చుగా అని అయాన్ అంటాడు. నాకు ఒక్కదానికే బయటికి వెళ్ళే పని ఉంది, అందుకే ఉన్నాను, నీకు ఏమైనా ప్రాబ్లమా అని అడుగుతుంది. సరేలే అయితే ప్రియాకి ఫోన్ చేసి రమ్మని చెప్తాను అని బయటికి వెళ్తాడు. ఆ అని అరుస్తూ అయాన్ వెనకాలే వెళ్తూ, నువ్వు వెళ్తే నాకు ఏమైనా భయమా అని అంటూ బయటికి వచ్చి అటుగా వెళ్తున్న ఒక అబ్బాయిని పిలిచి, hi, I am Veda from Hyderabad, నేను ఈ విలేజ్కి కొత్త, ఇక్కడ ఇంట్రెస్టింగ్ ప్లేసెస్ ఎక్కడ ఉంటాయో చెప్తారా అని అడుగుతుంది.
చెప్పడం ఎందుకు ర్యాబిట్, నేను తీసుకువెళ్తాను అని అంటాడు. ఓ అవునా, అయితే ఓకే అని అయాన్ని చూస్తూ చెప్తుంది. మీరు భలే ముద్దుగా ఉన్నారు, మీ కళ్ళు మీ జుట్టు అచ్చం ఒక బొమ్మలా ఉన్నారు, మీ గాజు కళ్ళు సూపర్, నా పేరు రాజు అని షేక్ హ్యాండ్ ఇస్తుంటే ఆ చెయ్యి వేదా చేతిలో కలవకముందే అయాన్ అక్కడికి వచ్చి ఆ చేతిని పట్టుకుని నలిపేస్తూ I am ion అని అంటాడు. బ్రో మీరెవరు, ఎందుకు నా చేయి పట్టుకున్నారు? అమ్మాయి బాగుంది కదా అని హీరోలా మధ్యలో రావడానికి ట్రై చేయకండి. ఆ అమ్మాయి ఫస్ట్ నన్నే హెల్ప్ అడిగింది, తమరు పక్కకి తప్పుకుంటే మేము వెళ్తాం, నువ్వు రా ర్యాబిట్ అని ఇంకో చేతిని పట్టుకోబోతుంటే వెంటనే వేదా చేతిని పట్టుకుని దగ్గరికి లాక్కుని, ఎవర్రా నీకు ర్యాబిట్, ఒక్కటి పీకానంటే నోట్లో పళ్ళన్నీ రాలి కింద పడిపోతాయి. తను నా మీద కోపంతో నిన్ను హెల్ప్ అడిగింది, అంతకంటే ఇంకేం లేదు, నువ్వు వెళ్ళు అని అయాన్ అరిచేపాటికి భయంతో రాజు వెళ్ళిపోతుంటే, రాజు ప్లీజ్ హెల్ప్ మీ, వెళ్ళకు అని వేద అంటుంది. ఏయ్ ఏంటి చిన్నపిల్లలా బిహేవ్ చేస్తున్నావు, ఇంకోసారి ఎవరికైనా షేక్ హ్యాండ్ ఇస్తూ నవ్వుతూ మాట్లాడావనుకో నా చేతిలో చస్తావు, గుర్తుపెట్టుకో అని అయాన్ అంటాడు. నేను ఎవరితో వెళ్తే నీకెందుకు, నేను నీతో రాను అని అంటుంది. అమాంతం వేదాన్ని లిఫ్ట్ చేసి తీసుకెళ్తుంటాడు. నన్ను వదులు, నేను నీతో రాను అని గిలగిలా కొట్టుకుంటుంటే తన టీషర్ట్కి ప్యాంటుకి మధ్యలో ఉన్న నడుముని పట్టుకుని గట్టిగా నలిపేస్తాడు. అబ్బా అని అరుస్తూ మంట పుడుతుంది, ఎందుకు నా నడుముని నలిపేస్తున్నావు అని అరుస్తుంది. నోరు ముయ్యలేదనుకో ఇప్పుడు ఒకవైపే నలిగింది, రెండో వైపు కూడా నా చేతిలో నలిగిపోతుంది, నోరు మూసుకుని ఉండు అని చెప్పి తీసుకెళ్ళి బైక్ మీద కూర్చోపెడతాడు. అబ్బా మంట పుడుతుంది అని టాప్ పైకి లేపి చూసుకుని, అమ్మో చూడు ఎలా కందిపోయిందో, నొప్పిగా ఉంది అని తన నడుముని అయాన్కి చూపిస్తూ చెప్తుంది. తెల్లగా పాలరాతి శిల్పంలో ఉన్న తన ఒంటి మీద ఎర్రగా కమిలిపోయి ఉండటం చూసి, చూస్తాను కానీ ముందు అది దించవే, కంట్రోల్ చేసుకోవడం కష్టమవుతుంది అని అయాన్ అంటాడు. వేద తన టీషర్ట్ని కిందకి దించుకుని ఎక్కడికి తీసుకెళ్తున్నావు అని అడుగుతుంది.
చెప్తాను కానీ ఇంకోసారి ఎవడినైనా నిన్ను టచ్ చేయడానికి పర్మిషన్ ఇచ్చావనుకో ఆ రెండు గుడ్లు పీకేస్తాను అని అయాన్ అంటాడు. నేను ఎందుకు టచ్ చేయడానికి పర్మిషన్ ఇస్తాను? ఎలా కనబడుతున్నాను నీ కంటికి? చంపేస్తా అలా మాట్లాడితే అని అంటుంది. ఇందాక చూశాగా వాడు షేక్ హ్యాండ్ అందిస్తుంటే నువ్వు కూడా చెయ్యి చాపుతున్నావు అని అయాన్ అంటాడు. షేక్ హ్యాండ్ ఇవ్వడం కూడా తప్పేనా? మరి నువ్వెందుకు నన్ను నీ ఇష్టం వచ్చినట్లు పట్టుకుంటున్నావు అని కోపంగా అడుగుతుంది. అంటే నేను వాడు ఒకటేనా? వాడు టచ్ చేయడం నేను టచ్ చేయడం ఒకటేనా అని అయాన్ గట్టిగా అరుస్తాడు. వేద భయపడుతూ వెనక్కి జరుగుతుంది. ఆన్సర్ మీ అని మళ్ళీ గట్టిగా అరిచేపాటికి వేద ఏడుస్తూ, పో నువ్వు నాతో మాట్లాడకు, ఆ ప్రియా దగ్గరికి పో అని అయాన్ గుండెల మీద కొడుతూ ఉంటుంది. వేద చేతులు పట్టుకుని, సారీ, మార్నింగ్ నుంచి బాగా ఏడిపించాను, ఇంక వద్దు ఏడవకు, ముఖమంతా కందిపోతుంది అని వేద ఫేస్ని తుడిచి నెమ్మదిగా నడుము మీద చేతులు పెట్టి నిమురుతూ నొప్పిగా ఉందా అని అడుగుతాడు. కొంచెం నొప్పిగా ఉంది అని అమాయకంగా ఫేస్ పెట్టి చెప్తుంది. అలాగే తన రెండు చేతులను వేద నడుము చుట్టూ వేసి దగ్గరికి లాక్కుని, ఇప్పుడు చెప్పవే, నీ దృష్టిలో వాడు నేను ఒకటేనా అని అడుగుతాడు. అయాన్ కళ్ళలోకి చూస్తూ, దానికి సమాధానం నువ్వే తెలుసుకో. ఒకవేళ వేరే ఎవరైనా నాకు ఇంత దగ్గరగా ఉంటే వాడిని నా చెప్పుతో కొట్టేదాన్ని అని చెప్పి, ఇంకా వెళ్దామా లేకపోతే ఇక్కడ ఇలాగే ఉంటావా అని అడుగుతుంది. వేద మాటల దగ్గరే ఆగిపోయిన అయాన్ తేరుకుని, ఆ వెళ్దాం అని బైక్ స్టార్ట్ చేస్తాడు. తనని ఒక ఐస్ క్రీమ్ పార్లర్ దగ్గరికి తీసుకువెళ్ళి, నీకు ఇష్టమైన ఐస్ క్రీమ్ ఆర్డర్ చేసుకో అని అయాన్ అంటాడు. నిజంగానేనా? తర్వాత వద్దు అంటే ఊరుకోను అని అంటుంది. అలాగే చేసుకో, ఏమీ అనను అని అయాన్ అంటాడు. సరే అని తనకి నచ్చిన ఐస్ క్రీమ్ని నలుగురికి సరిపడేలా ఆర్డర్ ఇస్తుంది. ఓయ్ అన్నెందుకే, నేను తినను అని అయాన్ అంటాడు. పర్వాలేదు నేను తింటానులే అని అంటుంది. ఏంటి నువ్వు తినేది అని ఆర్డర్ పెట్టిన ఐస్ క్రీమ్స్లో రెండు వెనక్కి పంపిస్తాడు.
నాకు కావాలి, నేను తింటాను అని వేద అంటుంది. అలాగే ఇవి తిను చాలు అని అంటే, నువ్వే కదా నీకు ఇష్టమైనవి ఆర్డర్ ఇవ్వు అన్నావు, మరెందుకు పంపించేశావు అని అడుగుతుంది. నేను ఇష్టమైనవి ఆర్డర్ చెప్పుకో అన్నాను, అంతేగాని ఇష్టమైనన్ని ఆర్డర్ చెప్పమనలేదు అని, అయినా అన్ని తింటే జలుబు చేస్తుంది అని అయాన్ అంటాడు. అలాగేలే అని వేద ఐస్ క్రీమ్ తినడం స్టార్ట్ చేస్తుంది. ఇప్పుడు ఇక్కడికి ప్రియా వస్తే ఎలా ఉంటుందో ఊహించుకోండి. నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని కూడా ఫాలో చేసి నన్ను సపోర్ట్ చేయండి. స్టోరీని చదివి వెళ్ళిపోకుండా లైక్ చేసి స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. మీరు కామెంట్ చేసి చెప్పడం వల్ల స్టోరీని ఇంకా బాగా రాయగలను. ఇన్స్టాగ్రామ్ అకౌంట్ లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you.